Welcome to Srujana Manjari. ఇది సృజనాత్మక సమాహార సుధాఝరి. భార్యాభర్తల మధ్య ఉండవలసిన సరసాలు విరసాలయ్యి, నువ్వు గొప్ప అంటే నేను గొప్ప అంటూ వారిద్దరి మధ్య కిష్కింధకాండ మొదలయ్యి ఛాలెంజ్లు విసురుకొని ఒకరి వృత్తిలోకి ఇంకొకరు ప్రవేశం చేస్తే ఎలా ఉంటుందో గౌరవనీయులైన శ్రీ రంగనాథ రామచంద్రరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదం తెలుపుకుంటూ వారు రచన చేసిన కుడి ఎడమైతే కథ ఆధారంగా మన ఆత్మీయుల గాత్ర సహకారంతో తయారైన కుడి ఎడమైతే నాటిక మీరు వింటున్నారు. ఇందులో పాత్రలకు గాత్రాన్నిచ్చి మీ ముందుకు ఆయా పాత్రలను సజీవంగా తీసుకువచ్చిన ఆత్మీయులు సన్యాసరావుగా తెలుగు వన్ రేడియోలో ఒకప్పుడు ఆర్జేగా చేసిన ఆత్మీయులు శ్రీ నాగా సతీష్ గారు, సత్యభామగా మరియు ఈ కథను ఎడిటింగ్ చేసి నాటికగా మీ ముందుకు తీసుకువచ్చిన ఆత్మీయురాలు అంటే నేను శ్రీమతి లక్ష్మీ కొల్లి, భద్రకాళిగా మరియు దుర్గగా తెలుగు వన్ రేడియోలో ఆర్జేగా స్నేహమాలిక షో నిర్వహిస్తున్న ఆత్మీయులు శ్రీమతి రాణి గారు, గోపాల్గా తెలుగు వన్ రేడియోలో ఆర్జేగా మనోరంజని షో నిర్వహిస్తున్న ఆత్మీయులు శ్రీ వెంకట్ కోటూరు గారు, కథ నేరేటర్ గా తెలుగు వన్ రేడియోలో ఆర్జేగా సరదా చిచ్చా షో నిర్వహిస్తున్న ఆత్మీయులు శ్రీమతి లక్ష్మీ కాత్యాయని గారు. కథలో పాత్రలకు గాత్రాన్నిచ్చిన ఆత్మీయులందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ, అలానే వింటున్న ఆత్మీయులందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ ఇంకా ఆలస్యం చేయకుండా సన్యాసరావు సత్యల సంసార సరిగమలు విందామా?
అనగనగనగా ఓ నగరం, అందులో ఓ మధ్యతరగతి గృహం. ఆ గృహంలో ఓ భర్త, ఓ భార్య, వారికో చిచ్చుబుడ్డి లాంటి బాబు. భర్త ఓ బ్యాంకులో క్యాషియర్, అంటే డబ్బు లెక్కపెట్టి ఇచ్చిపుచ్చుకునే యంత్రం అన్నమాట. భార్య హౌస్ వైఫ్, అంటే వంటింట్లో బాస్గా ఫీల్ అవుతూ అన్ని వస్తువులు పదార్థాల మీద సర్వహక్కులు తన సొంతమని భావిస్తూ కూరగాయల్ని యథేచ్ఛగా నైఫ్తో ముక్కలు ముక్కలు చేసి కసిగా ఉడకబెట్టేదన్నమాట. బాబుకి ఏడాది వయసు. వాడిని చంటి అని పిలుస్తూ ఉంటారు. పుట్టినప్పటి నుంచి వారిద్దరికీ రెస్ట్ లేకుండా తన అల్లరితో అరెస్ట్ చేసేసి నవ్విస్తూ ఏడిపిస్తూ ప్రాణాలు తోడేస్తున్న జీవి. ఇక ప్రతి ఇంట్లో ఉన్నట్లే ఆ ఇంట్లోనూ రోజూ ఆలుమగల కీచులాటలు డైలీ సీరియల్లా సాగుతూ ఉంటాయి. బ్యాంకులో నోట్లు లెక్కపెట్టి లెక్కపెట్టి అలసిపోయి ఇంటికి వచ్చే భర్త, ఇంట్లో వంటలతో చంటిగాడితో అలసి సొలసి సొమ్మసిల్లిన భార్య తమ అలసటను తీర్చుకోవడానికి, తమ ఎనర్జీని రీజనరేట్ చేసుకోవడానికి తీరిగ్గా పోట్లాడుతూ ఉంటారు. ఈ పోట్లాటను వారి బాబు చాలా ఆసక్తిగా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు పోట్లాట ఆపగానే గుక్కు పెట్టేడ్చేస్తాడు. ఇంతకీ ఈ భార్యాభర్తల పేర్లు మీకు చెప్పలేదు కదూ, వింటే నవ్విపోతారు. భర్త పేరు సన్యాసిరావు, భార్య పేరు సత్యభామ. నమ్మశక్యంగా లేదు కదూ. పేర్లకు ప్రవర్తనకు బొత్తిగా పొంతన కుదరదు. ఇది టూకీగా ఆ సగటు మధ్యతరగతి కుటుంబం బయోడేటా. ఇక ప్రస్తుత కథలోకి వెళ్దామా?
అది రాత్రి ఎనిమిది గంటల సమయం. సన్యాసిరావు భోజనానికి కూర్చున్నాడు. సత్య వడ్డిస్తోంది. సన్యాసి అన్నం ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకోబోతుండగా పక్కనున్న సెల్ ఒళ్ళు జల్లుమనేలా మోగింది. సన్యాసి ఎడంచేత్తో సెల్లు అందుకుని
హలో
అంటూ ముద్ద నోట్లో వేసుకున్నాడు. అంతే, బాంబు పేలినట్టు సెల్లు పక్కన పడేసి నోట్లోను ముద్దను ఉమ్మేసి గట్టిగా అరిచాడు.
అబ్బబ్బా, ఇదేం కూర? కూరలో కారం వేసావా లేక కారంలో కూర వేసావా?
<laughs> భలే వారే, ఏ దేనిలో వేయాలో నాకు తెలియదా? కూరలో కారం సరిగ్గానే వేశాను, మీ నోరే బాగా చెడిపోయినట్టుంది. ముందు ఆ పాడు సిగరెట్లు కాల్చడం మానేయండి.
ఇదిగో చూడు, నీ తప్పుని సిగరెట్ మీదకి తోయకు. ఒంటరి అనేది అని అసలు పెళ్ళి ఎందుకు చేసుకున్నావా?
ఆ మాటకొస్తే మీరు కరెక్ట్గా ఉద్యోగం వెలగబెడుతున్నారా? మన క్యాష్లో పదివేలు తేడా వస్తే చేతి నుంచి కట్టలేదా?
అలా ఎత్తిపొడుపు మాటలు మాట్లాడకు, ఒళ్ళు మండిపోతుంది. అలా కట్టింది నా డబ్బే, మీ నాన్న డబ్బేం కాదు. అయినా ఆ టీవీ చూస్తూ కాలక్షేపం చేసే నీకు ఉద్యోగంలో ఉండే బాధలు టెన్షన్లు ఏం తెలుస్తాయి?
బోడి ఉద్యోగం నేను చేయగలను.
అయితే ఆ ఉద్యోగం ఏదో చేసి చూపించు.
చేస్తా. మీరు చేయగలరా వంట?
ఓస్, వంట చేయడం కూడా ఓ పనేనా? చిటికలో చేసేస్తాను.
అలాగైతే నేను రేపే ఉద్యోగంలో చేరుతాను. మీరు రేపటి నుంచి వంట చేయండి.
ఉన్న పళానా నీకు ఉద్యోగం ఎవడిస్తాడు? డిగ్రీ ఉంటే చాలదు, అనుభవం లేని వారికి ఉద్యోగాలు ఎవరమ్మా?
నాకు ఆ భయం లేదు. భీమాస్ రెసిడెన్సీ వాళ్ళ అమ్మాయి నా క్లాస్మేట్. మొన్న కనిపించినప్పుడు ఊరికి ఇంట్లో కూర్చుని ఏం చేస్తావే, ఏదైనా జాబ్లో చేరరాదు అంది. మాటల మధ్యలో వాళ్ళ హోటల్లో రిసెప్షనిస్ట్ పోస్ట్ ఖాళీగా ఉందంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చేరమంది. రేపే వెళ్ళి చేరుతా.
ఓహో, అంతా ముందే ప్లాన్ చేసుకున్నావు అన్నమాట. ఓకే, నేను రెడీ. రేపటి నుంచి నేను నెల రోజులు సెలవు పెడతాను. ఇంట్లోనే ఉండి వంట పనులు చేసి పెడతాను, బాబుని కూడా చూసుకుంటాను. నీకు చేతనైతే ఉద్యోగం చేసి నాలా ఇల్లు నడుపు చూద్దాం. ఇదిగో, ఇదే నా సవాల్.
సన్యాసి సవాల్ విసిరాడు. సత్య జడ తిప్పి సై సవాల్ అనంది. అలా ఆ దంపతులు పోట్లాట ముగియడంతో ఎడమొహం పెడమొహం పెట్టుకుని మౌనం వహించారు. ఇల్లంతా నిశ్శబ్దం కావడంతో అంతవరకు వాళ్ల పోట్లాటను ఆసక్తిగా గమనిస్తున్న బాబు ఏడుపు లంఘించుకున్నాడు.
ఇక వాడి ఏడుపు చూడలేక సత్య చంటిగాణ్ణి ఒళ్ళోకి తీసుకుని లాలిపాట పాడుతూ నిద్రపుచ్చే పనిలో పడింది.
జో అచ్యుతానంద జో జో ముకుంద, రావే పరమానంద రామ గోవింద, జో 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 జో.
సన్యాసిరావు మరుసటి రోజు బ్యాంకుకు సెలవు పెట్టి నేరుగా రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ బుక్ స్టాల్లో రకరకాల వంటల పుస్తకాలు కొనుక్కొని ఆనందంగా ఇంటికొచ్చాడు. అప్పటికే సత్య ముస్తాబయ్యి బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. భర్తను కొరకరా చూసింది. సన్యాసి కూడా భార్యను నమిలి మింగేసేలా చూశాడు. గోదాలోకి దిగిన వస్తాదుల్లా ఇద్దరూ ఒకరినొకరు కసిగా చూసుకుని కళ్ళు నొప్పెట్టడంతో చప్పున ముఖాలు పక్కకు తిప్పేసుకున్నారు. సత్య ఆటో ఎక్కింది. అది కదలగానే సన్యాసిరావు ఈల వేసుకుంటూ వంటింట్లోకి అడుగుపెట్టాడు. అప్పటికే అతని కడుపు ఆకలితో కేకలు వేస్తోంది. రోజూ తెల్లవారుగానే వేడివేడి కాఫీ కడుపులో వేడిగా పడేది. ఈరోజు నో కాఫీ, నో టిఫిన్. వెంటనే ఏదో ఒకటి వండి కడుపు నిండా తినాలి అనుకున్నాడు. చేతిలోని పుస్తకాన్ని తెరిచి పేజీలు తిరగేశాడు. పలహారాలు శీర్షిక కింద రకరకాల టిఫిన్స్ ఐటమ్స్ ఎలా చేయాలో రాసుంది. చకచకా చదివాడు. చదివాక వాటికి కావలసిన పదార్థాలు ముందే సిద్ధం చేసుకోవాలని అర్థమైంది. ఇడ్లీలు దోశలు చేయాలి అంటే పిండిని ముందే నానబెట్టి ఉంచుకోవాలి. ఇక పూరీలు వడలు చేయాలి అంటే బాణలిలో నూనె పోసి బాగా మరిగేదాకా వేడి చేయాలి. ఇప్పుడు తనున్న పరిస్థితిలో సాధ్యం కాదు అనుకున్నాడు. అయితే ఉప్మా చేయడానికి ఇంత తతంగం అక్కర్లేదని ఉప్మా తయారీకి పూనుకున్నాడు.
వంటింట్లో ఉప్మారవ్వ వెదడానికి డబ్బాలన్నీ తెరిచి చూడాల్సి వచ్చింది. యురేకా అని సంతోషంగా అరవబోయి ఆగాను. ఇక మిగతా పోపు సామాను ఓ పట్టాను దొరకలేదు కదా. చివరికి ఉప్మా రవ్వ దొరికింది. అన్నీ సిద్ధం చేశాక స్టవ్ వెలిగించడానికి లైటర్ కోసం వెతికి అలసిపోయాను. వెతికి వెతికి విసుగొచ్చి చివరికి నా సిగరెట్ లైటర్తోనే స్టవ్ వెలిగించి పుస్తకంలో రాసినట్టు పొయ్యి మీద పెట్టి పాత్రలో ఒక్కొక్క పదార్థాన్ని వేస్తూ మధ్య మధ్యలో గుటకలు మింగుతూ ఉప్మా తయారు చేశాను. కమ్మటి వాసన గుప్పు మంటంతో మత్తుగా కళ్ళు మూసుకున్నాయి. వరల్డ్ కప్ గెలిచినంత సంతోషం కలిగింది నాకు.
ముళ్ళు పోయి కత్తి వచ్చ ఢామ్ ఢామ్ ఢామ్, మమ్మీ పోయి డాడీ వచ్చ ఢామ్ ఢామ్ ఢామ్, పెన్ను పోయి గరిటె వచ్చ ఢామ్ ఢామ్ ఢామ్, ఇదే కొత్త కింగ్ డమ్ ఢామ్.
You have done it సన్యాసి అంటూ నన్ను నేను అభినందించుకున్నాను. ఉప్మాను తలుచుకోగానే నోట్లో నీళ్లు ఊరాయి. ఇహ ఆలస్యం అమృతం విషం అనుకుని వెంటనే ప్లేట్లోకి వడ్డించుకుని చెంచాతో ఉప్మా తీసుకుని తన్మయత్వంతో కళ్ళు మూసుకుని ఉప్మా నోట్లో పెట్టుకున్నాను. ఉప్మా నోట్లో పడగానే నా ముఖం మాడిపోయింది. నేను వండింది ఉప్మానేగా, మరి ఇదేమిటి ఇలా ఉంది? ఇందులో ఏదో ఎక్కువైంది. లేదు లేదు, ఇందులో ఏదో తక్కువై ఉండాలి. కాదేమో, ఏదో వేయటం మర్చిపోయి ఉండాలి. ఆ పుస్తకంలో రాసినట్లే తయారు చేశాను కదా, మరి లోపం ఎక్కడుంది అని తర్జన భర్జన పడుతూ ఎంత తలగొక్కున్నా కాస్త జుట్టు ఊడింది కానీ పొరపాటు ఎక్కడ జరిగిందో అస్సలు అర్థం కావటం లేదు. గిన్నెలో ఉన్న ఉప్మాని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేద్దాం అనుకుని ఆగాను. అమ్మో, ఒకవేళ ఇది సత్యకంట పడితే నా విఫల ప్రయత్నం మీద విరగబడి నవ్వుతుంది. ఏం చేయాలి అని కాసేపు ఆలోచించి వీధి తలుపు తీసి జూ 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 అని పిలిచాను. ఎక్కడి నుంచో ఒక కుక్క పరిగెత్తుకుంటూ వచ్చింది. సంతోషంగా నవ్వుతూ దానికి ఉప్మా వడ్డించాను. అది వాసన చూసి గబుక్కున వెనక్కి జరిగి నా వైపు కోపంగా చూస్తూ మొరగటం మొదలెట్టింది. అయ్య బాబోయ్, ఇంకా కొంచెం సేపు అక్కడే ఉంటే నా కాలు ఆ కుక్కకి చికెన్ లెగ్లా కనబడి ఉండేది. బ్రతుకు జీవుడా అంటూ చప్పును లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేశాను. అసహనంతో నాకు పిచ్చెక్కేలా ఉంది. ఒకవైపు ఆకలి చంపేస్తోంది. తినడానికి ఏమీ లేదు. ఏదో ఒకటి తినకపోతే కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాను. అదే సమయంలో చంటిగాడు లేచాడు. లేచి లేవగానే సత్య కనిపించకపోవడంతో గట్టిగా ఎక్కుపెట్టి ఏడవడం మొదలుపెట్టాడు. చంటిగాడిని ఎత్తుకుని బుజ్జగించసాగాను. అయితే అసలు వేడు వాడు ఏడుపు ఆపితేనా? నాన్న చిట్టికన్నా, నాన్న బుజ్జి నాన్న, నా బంగారు కొండ, ఈ ఆఖరికి విసుకొచ్చి వెధ ఊరుకో అని రెండు తగిలించాను.
ఇలా మధ్యలో సహనం కోల్పోతూ అంతలోనే శాంతిస్తూ సన్యాసిరావు సతమతమైపోయాడు.
ఎన్ని రకాలుగా బుజ్జగించినా బాబు ఏడుపు ఆపలేదు. సన్యాసిరావుకు ఇల్లు నరకం అనిపించింది. ఎక్కడికైనా పారిపోదామా అనుకున్నాడు. అసహనంతో చిటపటలాడాడు.
ఊరుకోరా గాడిద కొడక అని తిట్టి వెంటనే నాలిక కరుచుకున్నాను. వాడి గోల వినలేక నోటికి వేలు అడ్డం పెట్టాను. చంటిగాడు వెంటనే వేలు తీసుకుని నోట్లో పెట్టుకుని చప్పరించడం మొదలుపెట్టాడు. అప్పుడు అర్థమైంది వాడి ఏడుపు కారణం ఆకలి అని. నాలాగేనే వాడికి ఆకలేస్తుందని గ్రహించి వెంటనే లోపలికి వెళ్ళి ఫ్లాస్క్లో చూశాను. ఫ్లాస్క్ నిండా పాలున్నాయి. బాబుకు మాత్రం పాలు కాచిపెట్టి నాకు మాత్రం ఏమీ చేయని సత్యని తలుచుకుంటే ఒళ్ళు మండింది. పళ్ళు కొరుక్కున్నాను.
ఫ్లాస్క్లోని పాలు బాటిల్లో పోసి బాబుకి పాలు పట్టించాడు. బాబు బుద్ధిగా పాలు తాగి కాసేపు ఆడుకుని మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. బాబు నిద్రపోగానే సన్యాసికి మళ్లీ తన ఆకలి గుర్తొచ్చింది. వెంటనే బాబును భుజాన వేసుకుని ఇంటికి తాళం వేసి దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళాడు. బాబుని ఒళ్ళో పడుకోబెట్టుకుని టిఫిన్ చేయసాగాడు. అంతలో బాబు అతని ప్యాంటు తడిపేశాడు. చేసేది లేక టిఫిన్ వదిలేసి లేచాడు. రెండు ఫ్రైడ్ రైస్ పార్సిల్ కట్టించుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో జనం తడిసిన అతడి ప్యాంటును చూస్తుంటే సిగ్గుతో బిక్కచచ్చిపోయాడు. ఇంటికి చేరగానే పిల్లవాణ్ణి ఉయ్యాల్లో వేసేసి ప్యాంటు మార్చుకున్నాడు. సరిగ్గా అప్పుడే సెల్లు మోగింది. నెంబర్ చూశాడు, భార్యది. ఫోన్ ఆన్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. అవతల నుంచి చిన్న మూలుగు, దానర్థం ఎలా అఘోరిస్తున్నావు అని. దానికి జవాబుగా సన్యాసి కొంచెం గట్టిగా మూలిగాడు. నీకన్నా బాగానే అఘోరిస్తున్నాను అని దానర్థం. అవతల సత్య హుమ్ అంటూ అసహనంగా నిట్టూర్చింది. ఇదంతా నీ కర్మ అని అర్థం. దానికి జవాబుగా సన్యాసి హ్మ్ అంటూ ముక్కుపుటాలు అదిరేలా నిట్టూర్చాడు. అంటే భార్యకు శాపనార్థాలు పెట్టాడన్నమాట. అలా ఆ భార్యాభర్తల మూగ పలకరింపులు ముగిశాయి. స్నానం ముగించి హోటల్ నుంచి తెచ్చిన ఫ్రైడ్ రైస్ పార్సల్ విప్పి ఓ పాత్రలో వేశాడు. భార్య తిరిగొచ్చాక అది తను చేసిన వంట అనుకుని కళ్ళు తిరిగి పడిపోవాలి. అప్పుడే తను గెలిచినట్టు అనుకున్నాడు. వంట పని తప్పి చంటిగాడు బజ్జవటంతో బోలెడంత తీరిక దొరికి మన సన్యాసిరావు సత్యతో గడిపిన పెళ్ళైన మొదటి రోజుల్లోకి డ్రీమ్స్లోకి వెళ్ళిపోయాడు.
సోపాలు నీ తీపి శాపాలు ఎర్రని కోపాలు ఎన్నెల్లో దీపాలు ఆమోదమే సుమా సొగసు చూడతరమా నీ సొగసు చూడతరమా.
అబ్బా, తలుచుకోగానే వచ్చేసింది రాక్షసి అనుకుంటూ తలుపు తెరిచి చూశాను. తీరా ఎదురుగా ఎవరో అపరిచిత స్త్రీ నిలబడి ఉంది.
సత్యభామ ఇల్లు ఇదేనా అండి? మీరు సత్యభామ భర్త అనుకుంటాను.
కాదు కాదండి, సత్యనే నా భార్య.
మొత్తానికి మగబుద్ధి పోనిచ్చుకున్నారు కాదు. మీకు సత్యభర్త అనిపించుకోవడం ఇష్టం లేదన్నమాట. ఇంతకీ సత్య ఇంట్లో ఉందా?
లేదు, మీరెవరు?
నేను ఆమె ఫ్రెండ్ని. మీ పెళ్లికి నేను రాలేదు కాబట్టే మిమ్మల్ని పోల్చుకోలేకపోయాను, ఏమీ అనుకోవద్దు. ఇంతకీ నన్ను ఇంట్లోకి రానిస్తారా లేదా, లేక గుమ్మంలోనే నిలబెట్టి మాట్లాడేస్తారా?
అంటూ ఆమె చొరవగా లోపలికి వచ్చేసింది. ఆమె హడావిడికి బాబు నిద్రలేచాడు. లేవగానే ఏడుపు కార్యక్రమం మొదలుపెట్టాడు. సన్యాసి కంగారుగా పాలబాటిల్ తీసుకుని బాబుకు పాలు పట్టించసాగాడు. అది చూసి ఆమె ఆశ్చర్యపోయింది.
అరేరే, ఆడవాళ్ళు చేయాల్సిన పనులు మీరు చేస్తున్నారే. సత్య ఎక్కడికి వెళ్ళింది?
ఏం చెప్పమంటారు, ఇదిగో ఇల్లు ఇలా వదిలేసిపోయింది.
అయ్యో పాపం, ఇదంతా చూస్తుంటే సత్య గయ్యాళిగా తయారై మిమ్మల్ని బాగా సాధిస్తోందని అర్థమవుతోంది. ఇంట్లో పసిబిడ్డను వదిలేసి ఏ తల్లైనా బయటికి వెళ్తుందా? ఇంటికి రాని ఆ రాక్షసికి బాగా బుద్ధి చెప్తా.
ఇదిగో, భర్త మాట వినని స్త్రీ మీ మాట వింటుందా?
నేనెవరో మీకు తెలీదు. నా పేరు భద్రకాళి. వృత్తిరీత్యా నేనొక లాయర్ని, సోషల్ వర్కర్ని. స్త్రీపై మగాడు జులం చేసినా, మగాడిని స్త్రీ సతాయించినా అక్కడ నేను ప్రత్యక్షమవుతాను. మీ భార్య నా ఫ్రెండే కావచ్చు, అయినా సరే అది దారికి రాకపోతే విడాకులిప్పించి దాని గుణపాఠం చెప్తాను.
ఈమె ఆవేశం చూస్తుంటే అసలుకే ఎసరు వచ్చేటట్టుంది. గోటితో పోయేదాన్ని గొడ్డలెందుకు? ఇదిగో ఏమండి, నా భార్య ఏం చెడ్డది కాదు, కాస్త మందలిస్తే తనే దారికి వస్తుందిలేండి.
అయినా భద్రకాళి శాంతించలేదు. చీకటి పడేలోగా తిరిగి రాకపోతే ఆమెకు విడాకుల నోటీస్ ఇవ్వాల్సిందేనని పట్టుబట్టింది. ఆమెకు నచ్చ చెప్పి పంపించేసరికి సన్యాసికి తల ప్రాణం కాళ్లకొచ్చింది.
హాయ్, మీరు ఈరోజు ఫ్రీయేనా?
కౌంటర్ ముందు నుంచున్న ఆ వ్యక్తి వైపు చురుగ్గా చూశాను. అతను అలా అడగటం మూడోసారి. ఉదయం రిసెప్షనిస్ట్గా జాయిన్ అయినప్పటి నుంచి గోపాలని ఈ కస్టమర్ తెగ విసిగిస్తున్నాడు. ఒంటరిగా ఉన్నప్పుడు అవసరం లేకున్నా ఏదో కల్పించుకుని మాట్లాడుతున్నాడు. అతనిపై మేనేజర్కు ఫిర్యాదు చేయాలనిపించినా మొదటి రోజే న్యూసెన్స్ ఎందుకా అని మిన్నకున్నాను.
మేడం, నన్ను అపార్థం చేసుకోవద్దు. అందమైన వాళ్ళతో స్నేహం చేయడం నా హాబీ. నేను ఊరికి కొత్త. మీకు ఇష్టమైతే సాయంత్రం మీ డ్యూటీ ముగిశాక అలా మీ సిటీ చూపిస్తారా? ఇక్కడ అందమైన ప్రదేశాలను నాకు చూపిస్తే మీకు జీవితాంతం రుణపడి ఉంటాను.
చూడు మిస్టర్, నాకు పెళ్ళయింది. పెళ్ళైన ఆడవాళ్ళతో ఇలా మాట్లాడవచ్చా?
అమ్మయ్య, ఇప్పటికైనా నోరు తెరిచారు. కాలం మారింది మేడం. పెళ్ళైనంత మాత్రాన అమ్మాయిలకు అబ్బాయిలతో, అబ్బాయిలకు అమ్మాయిలతో స్నేహం ఉండకూడదా?
అవన్నీ నాకు తెలియదు. నాకు ఇష్టం ఉండదు. ప్లీజ్ నన్ను వదిలేయండి.
మీరు మీ చాదస్తపు మాటలు. బీసీ నాటి సీతలా ఉన్నారు. మీ ఆయన మిమ్మల్ని బాగా చూసుకుంటూ ఉంటే మీకు ఈ ఉద్యోగం అవసరమా? కానీ వచ్చారంటే ఆయనతో మీరు వేగలేకపోతున్నారని అర్థం. మన ఇద్దరి పరిస్థితి ఒకేలా ఉంది.
అతని మాటలకి కోపం చిర్రెత్తుకొచ్చింది. ఊరుకుంటున్న కొద్దీ ఈ మనిషి శృతిమించుతున్నాడని అనిపించింది. చూడు మిస్టర్, నా భర్తతో నాకు ఎలాంటి విభేదాలు లేవు. ఉద్యోగం చేయాలన్నది నా కోరిక. పరాయి మగవాళ్లతో స్నేహాలు చేయాలన్న కోరిక నాకు లేదు. ఇక మీరు దయచేయవచ్చు.
మీరు అబద్ధం చెప్తున్నారు. భర్తతో రాజీపడి నిస్సారమైన జీవితాన్ని గడుపుతున్నారు. నాతో స్నేహం చేస్తే.
ముందు మీరిక్కడి నుంచి దయచేయండి అని గట్టిగా అరవటంతో అందరి దృష్టి మా వైపు మళ్ళింది. దాంతో ఆ వ్యక్తి తోక ముడిచి గబగబా అక్కడి నుంచి మాయమయ్యాడు. సిగ్గుతో ముఖం కనిపించకుండా పేపర్ చదువుతున్నట్లు న్యూస్ పేపర్ అడ్డుపెట్టుకున్నాను.
రాత్రి ఏడు గంటల సమయం. ఫోన్ మోగింది. సన్యాసి చప్పున ఫోన్ అందుకున్నాడు.
ఏమండోయ్ సన్యాసి గారు, మీ ఆవిడ ఇంటికి వచ్చిందా?
సత్య రాలేదు. మీరు అడగడం ఇది ఐదోసారి. అయినా ఇది మా వ్యక్తిగత సమస్య, దీన్ని మేము పరిష్కరించుకుంటాం. ఇందులో మీ జోక్యం అవసరం లేదులేండి.
భలేవారే, ఇది వ్యక్తిగతం ఎలా అవుతుంది? మనం సంఘంలో ఉన్నాం. ఇది సామాజిక సమస్య. సంసారం బాగుంటేనే సమాజం బాగుంటుంది. ఈ రాత్రికి సత్య ఇంటికి రాకపోతే నాకు ఫోన్ చేయండి. ఆమె మీద భార్య బాధల సంఘానికి ఫిర్యాదు చేద్దాం. అలాగే విడాకుల నోటీసు పంపుదాం. ఏమంటారు?
అంటూ ఆమె ఉపన్యాసం మొదలుపెట్టింది. ఆ సోది వినలేక సన్యాసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు.
Hello madam Satyabhama.
గుండె దడదడా కొట్టుకుంటుంది. ఆ వ్యక్తి వెంబడిస్తున్నాడు. రిసెప్షన్ నుంచి బయటపడి ఆటో ఎక్కుతుంటే
ఏమండోయ్ ఒక మాట.
అతను వదలకుండా నా వెంట పడ్డాడు. వెంటనే ఆటోనెక్కి ముందుకు పోనివ్వమన్నాను. కొద్ది దూరం పోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే అతను మరో ఆటోలో ఫాలో కావటం కనిపించింది. భయంతో వణికిపోయాను. ఇల్లు చేరగానే ఆటో దిగి చేతికొచ్చిన నోటిని డ్రైవర్ చేతికిచ్చి ఒక్క పరుగులో ఇంట్లోకొచ్చి పడ్డాను. ఏమండి ఏమండి?
అయ్యో సత్య, ఏమైందిరా? నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. కొంచెం ఆ ఏడుపు ఆపి ఏమైందో చెప్పరా.
వీరిద్దరి ఏడుపు విని అప్పటిదాకా ఏడుస్తున్న చంటిగాడు ఏడుపాపేసి కేరింతలు కొట్టాడు.
నేను చంటిగాని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటాను. మీకు నచ్చినట్లు వంట చేసి పెడతాను.
నేను కూడా నువ్వు పెట్టింది తింటారా? నాకు బాగా తెలిసొచ్చింది. చంటిగాడిని చూసుకుంటూ నాకు నచ్చినట్లు వంటలు చేసి పెడుతూ ఇంట్లో అన్ని పనులు చేసుకోవడం ఎంత కష్టమో నాకు బాగా అర్థమైంది. ఇంకెప్పుడు నువ్వు చేసిన వంటకి వంకలు పెట్టను. వీలైనప్పుడల్లా నీకు హెల్ప్ చేస్తాను సత్య.
స్టాప్
అన్న అరుపు వినిపించి అరిచిందెవరా అని అటు చూశారు. గుమ్మంలో ఒక స్త్రీ, ఒక పురుషుడు. వాళ్ళిద్దరినీ చూడగానే ఆలుమగలిద్దరూ గావుకేకలు పెట్టేశారు.
ఇతనేనండి, ఇతనే నా వెంట పడింది.
అవును, మేమే. ఒక్కసారి మమ్మల్ని బాగా చూడండి.
సన్యాసి, సత్య ఇద్దరూ వారిని పరిశీలనగా చూసి ఆశ్చర్యపోయారు.
అరే గోపాల్, <laughs> నువ్వా?
హే, నువ్వు మా దుర్గ కదూ?
వారి పరిస్థితి చూసి ఆగంతకులిద్దరూ నవ్వటం మొదలుపెట్టారు. వారెందుకు నవ్వుతున్నారో సన్యాసి సత్యలకు అర్థం కాక ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. గోపాల్ కుర్చీలో కూర్చుంటూ,
ఒరే సన్యాసి, నీ పెళ్లికి మేము రాలేకపోయాం. అలాగే మా పెళ్లికి మీరు రాలేదు. మనం ఎలా క్లాస్మేట్లమో వీళ్ళిద్దరు కూడా క్లాస్మేట్లే. మాకిప్పుడు తీరిక దొరకడంతో ఇక్కడికి వచ్చి మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం. కానీ నిన్న రాత్రి మీరిద్దరూ తగవులాడుకుని ఛాలెంజ్ చేసుకుంటున్నారు. అది విన్న మాకు మీ ఇంటికి రావడం సబబు అనిపించలేదు. హోటల్లో ఉండి ఓ చిన్న డ్రామా ఆడాం. నా భార్య దుర్గ భద్రకాళిగా నిన్ను, సత్యను నేను విసిగించాం. అయితే మేము ఆశించినట్లే మీ ఇద్దరిలో మార్పు వచ్చింది.
సంసారంలో భార్యాభర్తలిద్దరూ సమానులే. ఎవరి పనులు తక్కువ కాదు, ఎక్కువ కాదు. పంతాలకు పోయి ఒకరి పనులు ఒకరు మార్చుకునే పద్ధతిని మేమస్సలు సమర్థించడం లేదు. మీరు చేస్తున్న ఈ పని ఎలాంటి అనర్థాలకు దారితీయొచ్చో మీకు తెలిసేలా చెయ్యాలనే ఈ నాటకం ఆడాం. అవసరాన్ని బట్టి మగాడు వంట చేయొచ్చు, స్త్రీ ఉద్యోగమూ చేయొచ్చు. ఇలా ఒకరికొకరు సహకరించుకుంటూ పోతేనే జీవితం నిత్యనూతనంగా ఉంటుంది.
మా ఇద్దరిని కలిపినందుకు చాలా thanks రా గోపి. అవును, మేం పోట్లాడుకున్న సంగతి అసలు మీకెలా తెలిసింది?
ఇదిగో ఈ మాటల భూతం చెప్పింది. మేము స్టేషన్లో దిగ్గానే నీకు ఫోన్ చేశాను. ఫోన్ ఆన్ చేశావు. నువ్వు ఫోన్ ఆన్ చేసిన సంగతి కూడా మర్చిపోయి నీ భార్యతో గొడవ పడుతూనే ఉన్నావు. మొత్తం రన్నింగ్ కామెంటరీలా విన్నాం. తర్వాత కథ నీకు తెలిసిందే.
ఓర్ని, అయితే మీ ఇద్దరు కూడబలుక్కుని భలే నాటకం ఆడారు.
<laughs> కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ అన్నాడు ఓ సినీ కవి. మిమ్మల్ని చూశాక కుడి ఎడమైతే పొరపాటేనోయ్ అంటున్నాడు ఈ గోపాల్.
అతని మాటలకి అందరూ గొల్లు నవ్వారు. ఒకేసారి అందరూ నవ్వటంతో నిద్రలోంచి లేచిన చంటిగాడు కెవ్వున ఏడవసాగాడు.
My dear friends, అర్థమైంది కదా? మన సన్యాసిరావు సత్యభామంలాగా నీ గొప్పతనం ఏమిటంటే నీ గొప్పతనం ఏమిటి అని పోటీలు పడకుండా భార్యాభర్తలిద్దరిది ఒకే మాట ఒకే బాట అయితే ఈ సంసారంలో సుమధుర గీతాలను పలికించుకోవచ్చు అని నిరూపిద్దాం. ఏమంటావు దుర్గా?
అనడానికేముంది, శ్రీవారి మాటలో మాట కలుపుతూ శ్రీవారి బాట వెనకే అడుగు వేయడమే.
నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట. అవునా?
నువ్వు నేను పలికేది ఒకే మాట, ఒకే మాట.
ఆ మాట ఏనాడు తిరుగులేనిది.
ఆ మాట ఏనాడు తీరిపోనిది.
నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట.